హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అడవి ప్రాంతంలో దొరికే నిమ్మకాయలు అయితే మీకు చూపిస్తాము. ఇదిగో ఈ విధంగా అయితే ఉంటాయి ఇవి. ఇవి సహజ సిద్ధమైన చాలా నేచురల్గా దొరికేటువంటి నిమ్మకాయలు అనమాట. కానీ మేమైతే తినం ఇవి. ఎక్కువగా పశువులు తర్వాతనేమో మేకలు అయితే తింటాయి ఇవి. చూడండి, ఇదిగో వీటి యొక్క పరిమాణం మాత్రం ఇట్లానే ఉంటాయి. బయట దొరికే నిమ్మకాయలతో పోలిస్తే వీటి లోపల ఉన్న గింజలు ఏ విధంగా ఉంటాయో మీకు చూపిస్తాము. ఒకసారి కట్ చేయరాజు.
ఆగుబా.
చాలా పెద్ద పెద్ద గింజలు అయితే ఉంటాయి వీటి లోపల.
అవునవును, ఇదిగోండి ఫ్రెండ్స్.
ఇదిగో చూసారుగా, ఇక్కడైతే మూడు గింజలు అయితే ఉంటాయి. మూడు నాలుగు ఉంటాయి. అట్లానే ఒక్కొక్క దగ్గర ఒకటే ఉంటుంది అనమాట. పెద్ద పెద్ద గింజలు అయితే ఉంటాయి. ఇదిగో వీటి యొక్క రుచి మాత్రం చాలా పుల్లగా ఉంటాయి. ఎక్కువగా మేకలు అయితే ఎక్కువ ఇష్టపడతాయి వీటిని తినడానికి.
ఉమ్.
చూసారు కదా, చెట్టు పైన అయితే కాయలు అయితే కనిపిస్తూ ఉంటాయి. చూసారు కదా, ఈ యొక్క అడవి ప్రాంతంలో ఉండే నిమ్మకాయలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఇట్లాంటి నిమ్మకాయలు చూస్తుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ఒక లైక్ ఇవ్వండి. అట్లానే ఎవరైనా కొత్తలు చూస్తుంటే మన ఛానల్ అయితే ఒకసారి చూడండి. మన ట్రైబల్స్ గురించి మన ఛానల్లో వీడియోస్ అయితే ఉంటాయి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.